Welcome to MG9 news. NV Ramanjaneyulu అనే నేను అంటూ ప్రమాణ స్వీకారం చేయించిన ఎమ్మెల్యే బీవీ. శ్రీ శ్రీ చింతల ముని ఎల్లారెడ్డి స్వామి దేవాలయం దగ్గర నా రాజకీయ ప్రస్థానం మొదలు కష్టపడి పార్టీకి పనిచేసిన కార్యకర్తలను నేనెప్పుడూ మర్చిపోను. సీనియర్లు, జూనియర్లు కాదు, కష్టపడిన వారికి పదవుల్లో సముచిత స్థానం కల్పిస్తాం. టెక్నాలజీ మారింది, ఫోటోలకు ఫోజ్ ఇస్తే సరిపోదు, కష్టపడి పని చేయాల్సిందే. ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి పట్టిన క్యాన్సర్ గడ్డ. కర్నూలు జిల్లా గోనెగండ్ల ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం నూతన పాలక వర్గ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి హాజరయ్యారు. ముందుగా గంజిహల్లి సర్కిల్ నుంచి డ్రమ్స్లతో మూతతో సొసైటీ వరకు ఎమ్మెల్యేకి పూల వర్షం కురిపిస్తూ ఘనస్వాగతం పలికారు. ముందుగా ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి సింగిల్ విండో అధ్యక్షుడిగా ఎన్వి రామాంజనేయులు చేత ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం డైరెక్టర్లుగా కురువ వెంకటేశ్వరు, రమేష్లతో కూడా ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యేకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని తెలిపారు. డైరెక్టర్లు కురువ వెంకటేశ్వర్లు, కడపల రమేష్ ను అభినందించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడారు. ఇంతకు ముందు ఫోటోలకు ఫోజులు దిగి నేను అది చేశాను, ఇది చేశానంటే నమ్మే పరిస్థితి ఉండేది. కాకపోతే ఇప్పుడు టెక్నాలజీ మారింది. నువ్వెంత కష్టపడ్డావో దాన్ని తప్పకుండా మనం ఏం చేస్తున్నానని ప్రతి ఒక్కరికి సమాచారం మంత్రి నారా లోకేష్ బాబు దగ్గర, అధిష్టానం దగ్గర ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒళ్ళు దగ్గర పెట్టుకుని కష్టపడాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీవీ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. MG9TV news ఛానల్తో గోనెగండ్ల విలేకరి గౌస్.
మార్కెట్ సారీ డైరెక్టర్లుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న కురువ వెంకటేశ్వర్లు మరియు కడప రమేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన మన ప్రియతమ నాయకులు, మన ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారికి, రైతు బాంధవులైన డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాం.
నేను శాసనము ద్వారా నిర్మితమైన రాజ్యాంగం పట్ల నిబద్ధుడనై ఉందునని సహకార చట్టం
శాసనము ద్వారా నిర్మితమైన రాజ్యాంగం పట్ల నిబద్ధుడనై ఉందునని సహకార చట్టం 1964 ప్రకారం
1964 ప్రకారం నడుచుకుంటానని నా అధికారములో బంధుప్రీతి గాని రాగద్వేషాలు గాని
నడుచుకుంటానని నా అధికారములో బంధుప్రీతి గాని రాగద్వేషాలు గాని ఈర్ష్య అసూయ గాని
ఈర్ష్య అసూయ గాని చూపనని రైతులకు సేవలు అందిస్తానని సొసైటీ అభివృద్ధికి
చూపనని రైతులకు సేవలు అందిస్తానని సొసైటీ అభివృద్ధికి నా అంతఃకరణ శుద్ధితో
నా అంతఃకరణ శుద్ధితో పాటుపడతానని నేను
పాటుపడతానని నేను గోనెగండ్ల సొసైటీ చైర్మన్ గా
గోనెగండ్ల సొసైటీ చైర్మన్ గా
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
రమేష్ అనే నేను శాసనము ద్వారా
శాసనము ద్వారా నిర్మితమైన రాజ్యాంగం పట్ల
నిరూపితమైన రాజ్యాంగం పట్ల నిరుద్ధమై ఉండునని, సహకార చట్టం
నిబద్ధుడనై ఉందునని, సహకార చట్టం 1964 ప్రకారం
1964 ప్రకారం నడుచుకుంటానని, నా అధికారం
నడుచుకుంటానని, నా అధికారంలో బంధుప్రీతి కానీ రాగద్వేషాలు
రాజదేశాలు ఈర్ష్య అసూయ గాని చూపనని, రైతులకు సేవలు అందిస్తానని, సొసైటీ అభివృద్ధికి
ఈర్ష్య అసూయ కానీ చూపనని, రైతులకు సేవలు అందిస్తానని, సొసైటీ అభివృద్ధికి నా అంతఃకరణ శుద్ధితో పాటుపడతానని, నేను గోనెగండ్ల సొసైటీ
నా అంతఃకరణ శుద్ధితో పాటుపడతానని, నేను గోనెగండ్ల సొసైటీ డైరెక్టర్గా
డైరెక్టర్గా దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
శాసనం ద్వారా నిర్మితమైన
శాసనం ద్వారా నిర్మితమైన రాజ్యాంగం పట్ల నిబద్ధుడినై ఉందునని, సహకార చట్టం
రాజ్యాంగం పట్ల నిబద్ధుడినై ఉందునని, సహకార చట్టం 1964 ప్రకారం
1964 ప్రకారం నడుచుకుంటానని, నా అధికారంలో బంధుప్రీతి కానీ రాగద్వేషాలు కానీ ఈర్ష్య అసూయ కానీ చూపనని, రైతులకు సేవలు అందిస్తానని, సొసైటీ అభివృద్ధికి నా అంతఃకరణ శుద్ధితో పాటుపడతానని, నేను
నడుచుకుంటానని, నా అధికారంలో బంధుప్రీతి కానీ రాగద్వేషాలు ఈర్ష్య అసూయ కానీ చూపనని, రైతులకు సేవలు అందిస్తానని, సొసైటీ అభివృద్ధికి నా అంతఃకరణ శుద్ధితో పాటుపడతానని, నేను గోనెగండ్ల సొసైటీ డైరెక్టర్గా
గోనెగండ్ల సొసైటీ డైరెక్టర్గా
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
గారు వారి ఆశీస్సులతో ఈ కూటమిలో ఉన్నటువంటి ఈ యొక్క డైరెక్టర్లతో పాటు చైర్మన్ ఎన్నిక ఒక చరిత్ర. నేను ఎందుకు ఈ పదాన్ని వాడుతున్నానంటే, నా రాజకీయ జీవితం ప్రారంభమైనటువంటి చింతలముని స్వామి గుడి ఈ గోనెగండ్ల నుంచి ప్రత్యేకంగా ఎక్కడికి పోయినా నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు మండలాలు అని చెప్పి ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు మాట్లాడతారు. కానీ గోనెగండ్ల అంటే ఇది జయనాగేశ్వరరెడ్డి మండలం అని చెప్పి ప్రత్యేకంగా గర్వంగా ఈరోజు చెప్పుకునేటువంటి పరిస్థితి. ఇటు లోకేష్ బాబు గారు పాదయాత్ర చేసిన రోజున ఈ యొక్క గోనెగండ్లలో ముఖ్యంగా మూడే మూడు కోరికలు మన గోనెగండ్ల మండలంలో కానీ రైతులు ఎక్కువగా రైతాంగం ఎక్కువ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో మనకు ఎల్ఎల్సి నీళ్లు, ఎల్ఎల్సి నీళ్ల ద్వారా తప్ప సాగునీరు లేనటువంటి పరిస్థితి. ఇంకొకటి ఈరోజు మనకున్నటువంటి గాజుల దిన్నె ప్రాజెక్టు కర్నూలు జిల్లాకే గుండెకాయ లాంటి గాజుల దిన్నె ప్రాజెక్టు మన ఎమ్మిగనూరులో ఉండడం. ఈ రెండింటి మీద నేను ప్రత్యేకంగా నేను ఎమ్మెల్యే కాకముందు నుంచి కూడా ఈ గోనెగండ్ల మండలమే కాకుండా ఇతరత్ర ప్రాంతాలకు కూడా సాగునీరు, త్రాగునీరు అందించే ఈ ప్రాజెక్టుల మీద పూర్తిగా దృష్టి పెట్టడం. నేను గమనించింది, ఇక్కడ ఉన్న రైతులు బ్రహ్మాండంగా కష్టపడేటువంటి రైతులు, మంచి రైతులు ఉన్నటువంటి మన మండలంలో సకాలంలో సాగునీరు అందక, సకాలంలో వర్షాలు పడక ఆ రోజుల్లో ఎన్ని ఇబ్బందులు పడేవారో, మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి విత్తనాలలో దొంగ విత్తనాలు రావడం, కల్తీ విత్తనాలు రావడం, మిరప పంటకు తాలూకా వచ్చి నాశనమైన రోజుల్లో మనం కల్లాలకు పోయి పరీక్షించి ప్రత్యేకంగా మనందరం కూడా ఇక్కడ ఉన్న నాయకులందరం మనం తిరగడం, అదే రకంగా ఉల్లి పంట ఇబ్బందులు వస్తే ఉల్లి ధరలు లేక రోడ్ల మీద పారబోసిన పరిస్థితులు ఈ ప్రాంతంలో ఇన్ని రకాలుగా అన్ని చూసిన తర్వాత ఈరోజు ఈ విషయాలు నేను ఎందుకు చెబుతున్నానంటే, అత్యంత ముఖ్యమైనటువంటి గోనెగండ్ల సొసైటీ. ఈ సొసైటీలో దాదాపుగా మీరు చూస్తే ఈ సొసైటీ చైర్మన్ గా కాలు పెడుతున్నటువంటి ఎన్వి రామాంజనేయులు గారికి ఒక పెద్ద బాధ్యత మోపుతున్నాను. ఎందుకంటే ఇక్కడ చూస్తే మీరు ఆయన చెప్పినట్టు చాలా బకాయిలు, కొన్ని కోట్ల రూపాయల బకాయిలు ఈరోజు ఈ సొసైటీకి రావాలి. ఈ రైతులకు మేలు చేసే సొసైటీని సర్వనాశనం చేశారు. ఇష్టం వచ్చినట్టు గందరగోళం చేసి రకరకాల వాళ్ళ సొంత లాభాలకు వాడుకొని ఈ సొసైటీ రైతులకు జరగాల్సిన మేలుని తప్పుదోవ పట్టించారు. ఈరోజు అందుకే ఇక్కడ ఉన్న డైరెక్టర్లు, ఇటు కురవ సామాజిక వర్గానికి చెందిన డైరెక్టర్ కావచ్చు, ఇటు వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన డైరెక్టర్, చైర్మన్ కావచ్చు, తెలుగుదేశం పార్టీ అంటే బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీల పార్టీ అని ఎక్కడికి పోయినా ఈరోజు పదవులు కావచ్చు, పదవులతో పాటు గౌరవం దక్కే విషయంలో కావచ్చు, ప్రత్యేక దృష్టి పెట్టి ఈరోజు ఈ యొక్క డైరెక్టర్లకు, చైర్మన్లకు ఇచ్చిన ఈ సొసైటీలో ఖచ్చితంగా రామాంజనేయులు గారు నేను ప్రత్యేకంగా కోరుతున్నా, ఈ సొసైటీకి రైతులకు చాలా మేలు చేసే విధంగా మీరు అన్ని నిర్ణయాలు తీసుకోవాలా. మీకు అండగా నేనుంటా. మన నాయకుడు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, డిసిసిబి చైర్మన్ గా విష్ణువర్ధన్ రెడ్డి గారు ఉన్నారు, డిసిఎంఎస్ చైర్మన్ గా నాగేశ్వర యాదవ్ గారు ఉన్నారు. మనందరం కూడా ఈ రోజు సహకారంతో తిరుగులేని విధంగా ఈ సొసైటీని రైతులకు అద్భుతంగా చేసే విధంగా మనం ముందుకు తీసుకుపోవాలని చెప్పి వారికి, డైరెక్టర్లకు అందరికీ పేరు పేరున నేను ఈరోజు కోరుతున్నా.
జయనాగేశ్వరి సారు గారికి
ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు, రైతులకు అందరికీ నా యొక్క నమస్కారం. ముఖ్యంగా నేను 1983 నుంచి పార్టీలోనే ఉన్నా. మొన్నటి వరకు బి మోహన్ రెడ్డి సారు 2009 గోనెగండ్ల వచ్చేసి పత్తికొండ నుంచి ఎమ్మిగనూరు నియోజకవర్గం మారిన తర్వాత బి మోహన్ రెడ్డి సార్ని నేను కలవడం జరిగింది. ఆయన అప్పుడు నాకు ఫస్ట్లోనే ఈ గోనెగండ్ల టౌన్ ప్రెసిడెంట్ పదవి ఇచ్చినాడు. కానీ గతంలో ఒక 1996లో ఎస్వి మోహన్ రెడ్డి తెలుగు యువత అధ్యక్షుడు ఇచ్చిండే, అదే లాస్ట్. మరి తర్వాత సార్ బి మోహన్ రెడ్డి సార్ వచ్చిన తర్వాత నాకు ఒక గుర్తింపు వచ్చింది. నేను పార్టీ కోసం అహర్నిశలు కష్టపడ్డాను. ఏ రోజు నేను పదవికి ఆశించలేదు. ఇప్పుడు కూడా ఈ పదవి కూడా సారు ఇష్టపూర్వకంగా ఇచ్చినాడు. దీనికి ఎన్నో పైరవీలు చేసినారు. కానీ సారు మనసులో ఆయన గీయాలని ఉండింది కాబట్టి నాకు చేసినాడు. నాకు ఎన్టీ రామారావు గుండెల్లో ఉంటాడు, బి మోహన్ రెడ్డి తలంపులో ఉంటాడు, జయనాగేశ్వర రెడ్డి కన్నీరు ఉంటాడు. కాబట్టి లైఫ్ లో మేము తెలుగుదేశం పార్టీ నా జీవితం ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీ వదిలేది లేదు, జయనాగేశ్వర రెడ్డిని వదిలేది లేదు.